నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జరుగుతున్న ఈ కూడికను మీరు ఆశీర్వదించండి, సహాయం దయచేయండి. పగటి కాలం అంతా మీరు కాపాడారు, ఈ రాత్రి బహుమానంగా ఇచ్చారు, మీకు స్తోత్రములు. నైనా జరుగుతున్న ఈ కూడికలో ఆది అంతం అధ్యక్షత వహించి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ప్రారంభం చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇటురా. మూడవ పరిశుద్ధ గ్రంథం నుండి ఐదవ కీర్తన మూడవ వచనం. యెహోవా
ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును.
ఉదయమున ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును,
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును
ఉదయమున నీ సన్నిధిని ప్రార్థన చేసి సిద్ధము చేసి కాచియుందును.
కాచియుందును.
విశ్వాసి యొక్క కుటుంబాలలో నేటి దినాలలో అనేక గృహాలలో ఉదయకాల ప్రార్థన ఉండడం లేదు. నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన సునాదము వినబడునని బైబిల్ సెలవిస్తారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదవ వచనములో ఆయన పెందల కడే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండంగా అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండే.
చేయొచ్చు.
లోక సామెత ఒకటి ఉంది, సంసారము గుట్టు వ్యాధి రట్టు అనే మాట ఉంది. అంటే కుటుంబములో ఏ అక్కర్లున్నాయో, ఏ సమస్యలున్నాయో వాటన్నిటిలో నుండి విడుదల పొందాలి అంటే బైబిలే అభయమిస్తా ఉంది. ఫిలిప్పీ పత్రిక నాలుగు ఆరులో దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయమునందు ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయి.
చింతపడకుండా ప్రార్థన
అక్కడే జవాబు కూడా ఉంది పంతొమ్మిదవ వచనములో.
కాగా
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా ధారాళముగా అనుగ్రహించు దేవుడు. కనుక ఉదయకాలము నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అన్నట్టుగా ఒక చిన్న పాట పాడి ఒక అధ్యాయం బైబిల్ చదివి ప్రార్థన చేసుకొని పని ప్రారంభిస్తే ప్రతిదీ సఫలమవుతుంది. ఒక భక్తుడు జవాబిచ్చాడు, ఏ రోజైతే నేను ప్రార్థనతో పని ప్రారంభించనో ఆ దినము విజయము సాతానుది అన్నాడు. ఏ రోజైతే పనితో ప్రారంభిస్తానో ప్రార్థనతో ఆ రోజు విజయము దేవుని పిల్లలది అన్నాడు. కనుక ఇక్కడ దావీదు అంటున్నాడు, ఉదయమున నీ సన్నిధిని ప్రార్థన చేసి సిద్ధముగా ఉందును. నిర్గమకాండం ముప్పై నాలుగు నాలుగులో ఉదయమున మోషే సీనాయి కొండకు ఎక్కాను అనే మాట మనం చూస్తాం. పాత నిబంధనలో మోషేను గురించి దేవుడు ఏమని రాశాడంటే, మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్టు మోషేతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడాను అనే మాట మనం చూస్తాం. కనుక ఉదయకాలం దేవుని గ్రంథాన్ని చదివితే ఆయన మెల్లని స్వరముతో చదివే ప్రతి వారిని ఆయన మాట్లాడతాడు, ధైర్యపరుస్తాడు, అభయమిస్తాడు. కనుక మోషే ఉదయమున దేవుని కొండకెక్కెను. హన్నా మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనములో హన్నా దేవునికి ఉదయమున దేవునికి మొక్కుకొని ఇంటికి వెళ్ళింది. ఏమని మొక్కుంది? నాకు ఒక కుమారుని దయచేసిన ఎడల, నా స్వార్థము కోసం కాదు, నీ సేవకు అంకితం అనే నిబంధన చేసుకుంది. ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు ఆమెను దీవించి అనేక సంతానం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, రెండు దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ముప్పై వచనాలలో చూస్తే, హిజ్కియా పట్టణపు అధికారులను సమకూర్చుకొని ఉదయమున వేకువనే దేవుని మందిరానికి వెళ్ళాడంట.
ఏ పట్టణ కమిషన్ని పిలిచండి అయ్యా, ఈ పదవులన్నీ మీ స్వతహాగా కాదయ్యా, ప్రభు ఇచ్చినటివి కనుక పట్టణాన్ని పాలించినట్లుగా ప్రభు సహాయం అడుగుదాం రండి, మనం ప్రార్థన చేస్తాం రండి. రాజుగారు ఒక్కరే వెళ్ళలే, పట్టణపు అధికారులను కూడా సమకూర్చుకొని వెళ్ళాడు. అందుకే హిజ్కియా ఆశ్చర్యకరంగా దేశాన్ని చక్కగా పాలించాడు. ఇక తూర్పు దిక్కు జనులలో అత్యంత ధనవంతుడైన యోబును గురించి యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఐదవ వచనములో, వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు అరుణోదయమే లేచి వారిని పవిత్రపరచుచు యోబు నిత్యము అలాగూ చేయుచు ఉన్నాడంట. యోబు తూర్పు దిక్కు జనులలో అత్యంత ధనవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు. అతడొక్కడే గొప్పవాడే ఉండెనని బైబిల్ సెలవిస్తా ఉంది. సంపదను బట్టి యోబు సంతోషించలేదు, కానీ తన మనస్సు సంతానము మీద. యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న సహోదరుడా, నీ కుటుంబ క్షేమం కొరకు, సహోదరి నీ కుటుంబ క్షేమం కొరకు, నీ పిల్లల క్షేమం కొరకు రేయి మొదటి జామున మీ చేతులు పైకెత్తండి. దేవుడు ఆశ్చర్యకరంగా దీవించు దేవుడుగా ఉన్నాడు. ఇంకా యేసు ప్రభు ఉన్న దినాలలో లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనములో ఆయన మాటలు వినుటకు పెందల కడే వారు దేవాలయంకి వస్తున్నారంట. ఇరవై ఒకటి ముప్పై ఎనిమిది లూకా సువార్త.
ప్రజలందరూ ఆయన మాట వినుటకు
ప్రజలందరూ ఆయన మాట వినుటకు
ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందల కడ వచ్చుచుండిరి.
వచ్చుచుండిరి. ఆయన మాట వినుటకు పెందల కడే. కానీ నేటి దినాలలో పాలువాడు వచ్చి లేపేంత వరకు కూడా లెగలేకపోతూ ఉన్నారు. అటువంటి కుటుంబాలు నీరసించిపోయాయి.
కుటుంబాలు వర్ధిల్లాలంటే ఉదయకాల ప్రార్థన, రాత్రికాల ప్రార్థన, సహవాస కూడికలకు ఎప్పుడైతే ప్రాధాన్యత ఇస్తామో దేవుడు ఆశ్చర్యకరంగా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకో. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీ స్తోత్రం. సహోదరుడు బత్తల దేవదాస్, ఆయన భార్య, కుమార్తెలు, కుమారుని బట్టి మీకు స్తోత్రములు. పెద్ద కుమార్తె సెకండ్ ఇయర్ చదువుతూ ఉండగా మీ కృపను దయచేయండి. ఆ ప్రాంతపు వాతావరణం, ఆహార అలవాట్ల వలన ఎటువంటి బలహీనతలు గురి కానికుండా కాపాడు. అలాగే కుమార్తె కుమారుని మరి దీవించండి. పిల్లల యొక్క చదువులో చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన దయచేయండి. అలాగే తల్లిని దీవించండి. అలాగే తమ్ముని కుటుంబాన్ని దీవించండి. సోదరిమణులు భర్తలు సంతానం దీవించండి. దేవదాస్ యొక్క డ్యూటీలో, అనుదిన ప్రయాణములో మీ కృపాక్షేమాల నుంచి కాపాడు. విన్సెంట్ ఫినాయిల్ దశ దిశలో వర్ధిల్లునట్లుగా మీ కృపను దయచేయండి. నైనా నీతిమంతుని ఇల్లును నీవు ఆశీర్వదించే గొప్ప దేవుడు నువ్వు కదా. కనుక ఈ ఇంటి చుట్టూ మీ కృపాక్షేమాల నుంచి కాపాడమని, ఈ గృహంలోని ప్రతి అక్కర కూడా తీర్చమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వందనాలు.